హాయ్ హలో నమస్తే, welcome back to our channel. So మేమైతే విలేజ్కి అయితే వచ్చేసాము. ఎందుకు అంటే మనకి ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నెలలో ట్వంటీ థర్డ్కి స్వామిది మన బాబా వారిది వార్షికోత్సవం అయితే చేస్తాం కదా. సో ఆ వార్షికోత్సవం కోసం అయితే ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయన్నమాట. ఫస్ట్ అయితే జెండాలన్నీ పాతేసాము. అండ్ ఈ రోజు అయితే మేము క్లీనింగ్ చేస్తున్నాం అనమాట. మొత్తం బాబా వారి దగ్గర మొత్తం అంతా కూడా నీట్గా డీప్ క్లీనింగ్ చేస్తున్నాము. సో డీప్ క్లీనింగ్లో భాగంగా అందరూ సాయి సేవ ఉంటుంది కదా, మొత్తం అంతా కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. I mean ఇదేమనేది కాదు, బట్ అందరు కూడా పాలు పంచుకుంటారు అనమాట ఈ పనుల్లో అయితే. డీప్ క్లీనింగ్ మొత్తం పట్లు గోడలు కడగడం అన్నీ ఉంటాయి. కొంచెం హెవీ వర్క్ అయితే ఉంటుందన్నమాట. బట్ అందరూ కూడా హెల్ప్ చేస్తారు. ఇంకా కడగడము, మొత్తం వచ్చే వాళ్ళకి భోజనాలు వండడం ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఈ రోజు అయితే ఇవి జరుగుతున్నాయి. సో ఇదేంటంటే ఇక్కడ మెలియాపుట్టి గ్రామంలో ఉన్న ఈ సాయిబాబా వారి టెంపుల్ వచ్చేసి ఇది వచ్చేసి ఎనిమిదో వార్షికోత్సవం అనమాట. అంటే టెంపుల్ కట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. దీన్ని స్టార్ట్ చేసి మా హరిని చిన్నప్పుడు ఉన్నప్పుడు స్టార్ట్ చేసామన్నమాట ఈ టెంపుల్ అయితే. సో ఇప్పుడైతే ఎనిమిదో వార్షికోత్సవం. ఈ ఎనిమిదో వార్షికోత్సవంలో భాగంగా మొత్తం క్లీనింగ్ మొత్తం అన్నీ జరుగుతున్నాయి అనమాట. మీకు చూపిస్తాను ఎలా జరుగుతున్నాయో. మొత్తం బాబా వారి క్లీనింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి.
సో యా నా ఇంట్రడక్షన్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందన్నమాట. సో ప్రతి సంవత్సరం కూడా మాకు మెయిన్ పండగ ఏది ఉంది అంటే ఈ వార్షికోత్సవము. మేమైతే దసరాని ఇక్కడ హైదరాబాద్లో మంచిగా చేసుకుంటాం, అంటే పెద్దగా గ్రాండ్గా చేసుకుంటాము. కానీ విలేజ్లో మేము కట్టించిన టెంపుల్ బాబావారిది, అది దాని వార్షికోత్సవం అనేది చాలా గ్రాండ్గా చేసుకుంటాము. ఈ వార్షికోత్సవం కోసం నెల ముందు నుంచి, అంటే వన్ మంత్ ముందు నుంచే ఏ బట్టలు కొనాలి, ఎలాంటి బట్టలు కొనాలి, అందరికీ ఒకటే రకం బట్టలు కొనాలి కదా. సో ఏదైతే బాగుంటుంది వీడియోస్కైనా ఫొటోస్కైనా, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి జరుపుకునే ఈ పండగని మేము చాలా బాగా చేసుకోవాలని అనుకుంటామండి. మేమే కాదు ఎవరైనా అదే కదా. అయితే దీనిలో భాగంగా అసలు ఈ వార్షికోత్సవం అంటే ఏంటి, మేము ఎలా జరుపుకుంటాము, అసలు ఏమేమి ఉంటాయి అనేది మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటాను. అండ్ ఈ పండగ I mean ఈ వార్షికోత్సవం వచ్చేసి సమ్మర్లో కాబట్టి ఊర్లో మాత్రం లిటరల్లీ నిజంగానండి పులుసు కారిపోతుందన్నమాట. చెమట బీభత్సంగా వస్తుంది. అసలు మనము మొహానికి రెడీ అవ్వడం వేస్ట్ అండి. అది ఐదు నిమిషాలకే, నాకైతే మాత్రం ఎందుకో తెలియదు ఐదు నిమిషాలకే ఫుల్ చెమట అనేది వచ్చేస్తుంది. అయితే మేము విలేజ్కి వెళ్ళిన వెంటనే మా ఫస్ట్ మా ఇల్లు క్లీన్ చేసుకోవడం దగ్గర నుంచి టెంపుల్లో చాలా పనులు ఉంటాయండి. ఒకటి కాదు రెండు కాదు, టెంపుల్ మొత్తం డీప్ క్లీనింగ్ చేసుకోవడం. ఎందుకంటే ఇయర్లీ వన్స్ డీప్ క్లీనింగ్ చేస్తామన్నమాట. మేము వెళ్ళిన తర్వాత ఆ బాబా వారి పైన ఆర్చ్ అంతా ఉంది కదా, సో అదంతా కూడా మొత్తము మెయిన్ బాబా వారికి హారతులు ఎక్కువ ఉంటాయి కదండి, ఆ హారతుల వల్ల ఫుల్ మసి పట్టేస్తుంది అనమాట. సో అదంతా కూడా మా అన్నయ్యే చేస్తాడు ప్రతి సంవత్సరం. ఎట్లా అంటే మందు కొట్టే పంపు ఉంటుంది కదండి, మా నాన్న వాళ్ళు యాక్చువల్లీ వ్యవసాయస్తులు కదా, సో వాళ్ళ దగ్గర మందు కొట్టే పంపు ఉంటుందన్నమాట.
దాన్ని నీట్గా వాష్ చేసి దానిలో కొంచెం వాటర్, I mean Surf ఇవన్నీ కలిపి ఆ ఆర్చ్ అంతా కూడా క్లీన్ చేస్తాడు. అండ్ అదంతా క్లీన్ చేయడం మా అన్నయ్య బాధ్యతే. ఈ సంవత్సరం ఏమైందంటే సర్ఫ్ చాలా ఎక్కువ వేసేసాడండి. మా అన్నయ్య ఏది చేసినా సరే ఎక్కువే చేస్తాడనమాట. ఆ రోజైతే ఆ సర్ఫ్ అండ్ అక్కడ ఉండే ఆ టైల్స్ మీన్స్ ఆ బండలు ఇవన్నీ నిజంగా లిటరల్లీ చాలా జారిపోతున్నామండి. ఇది ఇంత హైపర్ ల్యాబ్స్లో పెట్టినప్పుడు కదా అలా ఉంది అంటే అసలు నిజంగా ఆ రోజైతే నాకు లెగ్ I mean ఎందుకోనండి ఈ మధ్య తెలియదు, అసలు ఒక త్రీ ఫోర్ అవర్స్ కంటిన్యూస్గా ఏమైనా నిల్చున్నా ఏదైనా వర్క్ చేసినా సరే లెగ్ పెయిన్ మాత్రం లిటరల్లీ అసలు తట్టుకోలేంత తట్టుకోలేనంత వచ్చేస్తుంది అనమాట. మీన్స్ ఏడుపు వచ్చేస్తుంది. సో అలాంటి లెగ్ పెయిన్స్ రావడము నెక్స్ట్ ఎందుకంటే ఇయర్లీ వన్స్ చేస్తాము, అది కూడా బాగా చేసుకోవాలి కదా. సో అందుకనమాట మా తాపత్రయం అంతా. నేను ఇంటి ఇల్లు అవన్నీ కడుక్కొని ఇవన్నీ చేసుకొని వెళ్ళేటప్పటికే ఇది టెంపుల్ వచ్చేసి రెండు ఫ్లోర్స్ అనమాట. కింద వచ్చేసి కళ్యాణ మండపం, అంటే ఎవరైనా అక్కడ పెళ్లి చేసుకోవచ్చు అనమాట. సో ఆ పెళ్ళికి వచ్చే అమౌంట్ అనేది బాబా వారికి నెక్స్ట్ అక్కడ మొత్తానికి అన్నిటికీ సరిపోతుందనమాట. ఆ డబ్బులు ఏవైతే వస్తాయో వాటిని స్పెండ్ చేస్తాము. అండ్ ఇక్కడైతే పక్కనే ఇదంతా కూడా వంటశాల అనమాట. సో నేను చెప్పాను మీకు ప్రతి వీడియోలో, I mean ఈ టెంపుల్ వార్షికోత్సవం ఉన్న వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఈ టెంపుల్కి అయితే ఊర్లో ఉండేవాళ్ళు కొంతమంది సేవకు అయితే ఉంటారనమాట. వాళ్ళు ప్రతి లక్షవారం అంటే బుధవారం కొంతమంది వచ్చి క్లీనింగ్ చేస్తే, లక్షవారం వచ్చేసి వాళ్ళు వంట చేయడం అండ్ కొంతమంది మా భక్తులు వస్తారు కదండి, వాళ్ళందరికీ ఫుడ్ పెట్టడం అనేది ఈ గత ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతూనే ఉందన్నమాట. సో అదన్నమాట. సో ఇంకా మేము వెళ్ళిన తర్వాత ఇంకా లిటరల్లీ ఏంటంటే ఫస్ట్ అక్కడ జెండాలు పాతడం, ఊరంతా అంటే ప్రతి ఒక్కరు కూడా ఆ అన్నదానంలో పాలు పంచుకోవాలని ఒక చిన్న మెయిన్ పాయింట్ని పట్టుకొని మాత్రమే దండుతామండి. అంతేగాని ఏదో డబ్బులు కాసుపడి డబ్బులు కాసుపడి ఉంటే ఎందుకండి మేము ఇంత ఇక్కడ ఇంత లగ్జరీ లైఫ్ వదిలేసి ఊర్లో వెళ్ళి టెంపుల్ కట్టించుకొని ఎందుకు మాకు అదంతా అనవసరం కదా. సో కొంతమంది ఇట్లా మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. సో మేము ఏదో చాలా మంచిగా ఆలోచిస్తే కొంతమంది ఇట్లా బ్యాడ్ కామెంట్స్ చేయడం అంటే మెయిన్ ఏంటంటే ఏదో నోటు అంటే ఇట్లా తొందరగా అనేస్తారండి. ఎంత మనుషులు ఎంత బాధపడతారు ఏంటనేది కూడా ఆలోచించరు. సో అట్లాంటి వాటిని అన్నిటి మనం పట్టించుకుంటే ఇట్లాంటి గొప్ప మంచి మంచి పనులు అయితే అసలు చేయలేమన్నమాట. సో మెయిన్ దండుతామన్నమాట. ఫస్ట్ దండినప్పుడు ఎవరెవరు వస్తారో వాళ్ళందరూ మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి, ఎందుకు ఆ బాధ అని చెప్పి మా అత్త ఇంటి టెంపుల్ దగ్గర అందరికీ కూడా వంట చేయించేస్తారనమాట. సో దానివల్ల వాళ్ళు ఫుడ్ తినేసి ఇంటికి వెళ్ళి రిలాక్స్ అవుతారని చెప్పేసి. సో యా ఇక్కడైతే మా ఆయన అండ్ వర్షిత వాళ్ళు వైజాగ్ నుంచి వాళ్ళైతే వర్షితకి ఇంటర్నేషనల్ ట్రయల్స్ ఉండే, సో దానివల్ల వాళ్ళు చండీగఢ్ వెళ్ళి అక్కడ తన తన ట్రయల్స్ ఇచ్చి వచ్చారనమాట. వైజాగ్ నుంచి మామయ్య కారులో వచ్చేసారు. సో చూసారా వెనకన చంద్రమామయ్య, ఆయన కూడా హెల్ప్ చేస్తున్నారండి. నా పక్కనే పెదమామయ్య కూడా ఉన్నారు, మేబీ అతను వీడియోలో కనిపించట్లేదు. సో పెదమామయ్య చంద్రమామయ్య వీళ్ళందరూ వచ్చేసారు.
అండ్ నా వెనకన ఉన్నారు కదా, అతను వచ్చేసి మా మామయ్య అనమాట. సో నేను మా వాళ్ళ అబ్బాయినే పెళ్లి చేసుకున్నాను. నాకైతే ఆరుగురు మామయ్యలు, మా అమ్మ ఒక్కరితే అనమాట. సో నేనైతే మా మేనమామ కొడుకుని పెళ్లి చేసుకున్నాను అనమాట. సో నేనైతే ఈ ఫ్యామిలీ మొత్తానికి పెద్ద కోడల్ని. సో అదన్నమాట. అయితే ఇక్కడైతే మొత్తానికి క్లీనింగ్ ఇవన్నీ జరిగాయండి. జరిగిపోయిన తర్వాత మంచిగా లంచ్ అయితే తినేసాము. ఆ రోజు ఈవినింగ్ ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంటికి ఫ్రెష్ అయ్యి అంటే మొత్తం క్లీనింగ్ అంతా చేసినప్పటికే ఫైవ్ థర్టీ అట్లా అయిపోయిందండి. ఇంకా ఇంటికి వెళ్ళి నేను కొంచెం నేను వెళ్ళేటప్పటికే వదిన వచ్చేసి ముందే వెళ్ళిపోయారనమాట. వాళ్ళు బట్టలన్నీ తీసి మడత పెట్టి అవన్నీ చేసేసింది వదిన. నేను వెళ్ళేటప్పటికి కొంచెం ఫ్రెష్ అయ్యి టీ చేసి పెట్టారు ఇంకా అత్తయ్య. అవంతా టీ తాగేసి నేను కొంచెం ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. సో అదే రోజు మార్నింగ్ ఈ క్లీనింగ్ అనమాట. ఏంటంటే ఈ వీడియో వచ్చేసి ఒకటి రెండు రోజులు కాదండి, మేబీ ఒక నాలుగైదు రోజులదనమాట. దానివల్ల మీకు అక్కడక్కడ క్లిప్స్ అనేవి నేను అటాచ్ చేస్తున్నాను. దానివల్ల మీకు మేబీ కొంచెం కొంచెం అటు ఇటుదే అయ్యి ఉండొచ్చు. ఇక్కడైతే ఇల్లు డీప్ క్లీనింగ్ చేస్తున్నానని చెప్పాను కదా. అంటే మేము కూడా ఊరు ఎప్పుడు వెళ్ళమండి, ఇట్లా వార్షికోత్సవంకో లేకపోతే ఇంకా ఇంకా ఏదైనా మెయిన్ ఏదైనా ఈవెంట్ ఉంటేనే మాత్రమే వెళ్తాము. మొత్తానికి మేము ఉండేది హైదరాబాద్లోనే కదా. సో ఇక్కడే పిల్లల చదువులు, వీళ్ళ గేమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. నేను ఇంకా ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసేసుకొని ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పటికే ఇంకా పనులన్నీ నడుస్తున్నాయి అన్నమాట. సో అదన్నమాట. సో ఈ టెంపుల్ని అయితే ఫస్ట్ ఇంట్రొడక్షన్లో చెప్పాను కదండి, మా పాప అంటే మా హరిణి అంటే మా చిన్నదాయి ఫైవ్ మంత్స్ ఉన్నప్పుడు, సారీ నైన్ మంత్స్ అట్లా ఉన్నప్పుడు అత్తయ్య మామయ్య వాళ్ళు విలేజ్కి వెళ్ళారు. అక్కడ చాలా సంవత్సరాలు వాళ్ళు ఉండిపోవాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే టెంపుల్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నామంటే అది చిన్న విషయం కానే కాదండి, చాలా చాలా పెద్ద విషయం అనమాట. మా ఆయనకు వచ్చిన ఒక గొప్ప థాట్, మనం ఇంత సంపాదించాము, ఒక మంచి పని చేస్తే మా నాన్న మా అమ్మ వాళ్ళ పేరు అనేది ఎప్పటికీ నిలిచిపోతుంది కదా అనే ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకొని టెంపుల్ని కట్టించడానికి అయితే వెళ్ళారనమాట. అప్పుడు ఒక విలేజ్లో అయితే ఒక రెండు సంవత్సరాలు ఉండిపోయారండి. విలేజ్లో ఉండే వేడికి అక్కడ ఏది కూడా మనకి చేతికి అందుబాటులో ఉండదండి. ఎందుకంటే మనం టిఫిన్లు చేసుకోవాలన్నా ఫుడ్ వండుకోవాలన్నా సరే కొంచెం కష్టమే. అదే వేరే మా అత్తయ్య వాళ్ళు ఒక్కలే ఉండి అంటే ఎటువంటి హెల్ప్ ఉండదండి. ఇప్పుడు కోడళ్ళు ఉండి చేయడం వేరు, వాళ్ళు ఒక్కలే ఉండి చేసుకోవడం వేరు కదా. ఇది ఎందుకంటే అదంతా చాలా కష్టము. ఆ రోజులను గుర్తు చేసుకుంటే మాత్రం అబ్బా అసలు నిజంగా గ్రేట్ కదా అని అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడైతే ఆ రోజు వార్షికోత్సవం రోజు ఏమేమి వండాలి, ఎంత అమౌంట్ వండాలి, ఎంతమంది వస్తారు, ఇవన్నీ కూడా ఆలోచించాలన్నమాట. సో వీళ్ళందరూ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. సో ఇదైతే మెయిన్ సేవా టీం అనమాట. సో అదంతా కూడా ఇంతమంది వస్తారని చెప్పేసి ఒక ఒక మన లిస్ట్ రాసుకుంటే మనకంటూ ఒక ఐడియా ఉంటుంది కదా. ఎవరిని వంట వాళ్ళకి ఎవరిని చెప్తే బాగుంటుంది, ఎవరైతే మనకి అనుకువగా మంచిగా వంట చేసి పెడతారు, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ మనకి ఇక్కడ ఎలా ఉన్నా మనం పొద్దున్నే లెగిసి దీపం పెట్టామా, స్నానం చేసామా అవన్నీ ఉండవండి. ఎందుకంటే నాకైతే పొద్దున్నే లేచి వంట చేసి వీళ్ళకి లంచ్ బాక్సులు పెట్టేటప్పటికే నైన్ అట్లా అయిపోతుంది. నాకు స్నానం చేసి దీపం పెట్టి దేవుడు దండం పెట్టే టైము అంటే ఇది కూడా ఉండదన్నమాట. కానీ విలేజ్కి వెళ్ళిన తర్వాత మెయిన్ బాబావారి దర్శనము, బాబావారి హారతులతోనైతే నేనైతే ఫుల్ బిజీ అయిపోతాను. హారతి టైంకి నాకు కరెక్ట్గా పిలుస్తారు, సంతోషి వస్తావా హారతికని. సో నేను ఇంక వెళ్ళి హారతి మెయిన్ టూ అవర్స్ ఉంటుందండి. నిజంగా పైనుంచి కింద వరకు చెమటలు అయితే అసలు చాలా అంటే చాలా ఎక్కువ. మనమైతే విలేజ్లో టూ మంత్స్ ఉంటే చాలండి, ఎటువంటి డబ్బులు ఎటువంటి డైట్ ప్లాన్ లేకుండా మనం సన్నగా అయిపోవచ్చు. నేనైతే గ్యారంటీ ఇస్తా, మీరు మా విలేజ్కి వస్తే మీకైతే అర్థమై ఉంటుంది. మాది వచ్చేసి శ్రీకాకుళం అనమాట. ఈ టెంపుల్ని శ్రీకాకుళం విలేజ్లో మెల్లియాపుట్టి అనే గ్రామంలో కట్టించాము. సో మీరైతే మా పెద్ద మామయ్యని మా చంద్రమామయ్యని చూసే ఉంటారు. ఇంకా ఆ రోజు అక్కడే గోరింటాకుని కూడా మిక్సీ కొట్టేసి ఇంకా అందరం పిల్లలకు పెట్టించేస్తే కొంచెం మనకి ఇంటికి వెళ్తే టైం సేవ్ అవుతుంది కదా అని చెప్పి అక్కడే మా వదిన అయితే పెట్టేస్తుందండి. మా వదిన వచ్చేసి మా మేనగోడలకు పెడుతుంది, నేనేమో నాకు పెట్టుకుంటున్నా, ఇంక అంతేనండి ఇదైతే. సో టెంపుల్కి సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను అనేసి నేను అనుకుంటున్నా. అయితే ఈ యానివర్సరీ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ థర్డ్కి నేను ఒక చిన్న షార్ట్ కూడా చేశాను. అంటే ఈ విలేజ్కి చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి బాబా వారిని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుంది, చాలా బాగా అనిపిస్తుంది అని కూడా మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఆ రోజు వార్షికోత్సవానికి వచ్చి రండి అని కూడా మీకైతే ఇన్వైట్ చేశానండి ఆ షార్ట్లో. కాకపోతే రెస్పాన్స్ అయితే రాలేదు. I mean మీరు చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అనేది ఒక కామెంట్ చేయండి అని చెప్పి కూడా నేనైతే ఒక చిన్న షార్ట్ అయితే పోస్ట్ చేశాను. I think అది అదంతా వెళ్ళలేదు. మీన్స్ కొంతమంది I mean చూసిన వాళ్ళు కూడా ఎవరు కూడా కామెంట్ చేయలేదు అనమాట. అయితే సో ఇక్కడితో బాబా వారి వార్షికోత్సవ పనులు ఎలా జరిగాయి అనేది మీతో షేర్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ వ్లాగు మెయిన్ వార్షికోత్సవం అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది, ఇదంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను.
సో టెంపుల్ని కట్టించి ఇప్పటికి థర్టీన్ ఇయర్స్ అయ్యిందండి. ఆ టెంపుల్ కట్టడంలో ఎన్నో కష్టాలు ఇవన్నీ ఉన్నా సరే వన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ వచ్చే మనశ్శాంతి అనేది వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇప్పటికైతే వార్షికోత్సవం పనులు మీతో షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వార్షికోత్సవం ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీతో ఆ కబుర్లు అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇక్కడితో బాయ్ చెప్పేస్తున్నా. సో నెక్స్ట్ వచ్చే వీడియో కోసం వెయిట్ చేయండి. అందరూ మంచిగా ఉండండి. బాయ్ బాయ్. హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. సో మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.